జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అలివిగాని హామీలు ఇచ్చి భ్రష్టు పట్టాడు. బాదుడే బాదుడు అనే కార్యక్రమం పెట్టారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా. ఇప్పుడు బాదుడు ఎవరు చేస్తున్నారో ఈ యొక్క ఈ డిఫరెన్స్ ఆఫ్ ప్రైసెస్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అట్లాగే మన రాష్ట్రంలో జరుగుతున్న కాంట్రాక్టర్లు తమిళనాడు సైడ్ కానివ్వండి, కర్ణాటక సైడ్ కానివ్వండి, యువతల పక్క ఒరిస్సా సైడ్ కానివ్వండి, ఇటు పక్క తెలంగాణ సైడ్ కానివ్వండి, వీళ్ళందరూ యథాచేతగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం దగ్గర డబ్బులు తీసుకొని సూర్యాపేటలో ఆయిల్ కొనుక్కొని రాష్ట్రానికి పన్ను కొడుతున్నారు. చూడండి, ఇది ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ ఏ విధంగా ట్యాంకర్లో అన్లోడ్ జరుగుతున్నాయో ఈ ఎవిడెన్స్లు కూడా అన్నీ మీడియాకి ఇస్తున్నాను, మీరు కూడా ఒకసారి గమనించండి వీటిని అన్నింటినీ. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము తెలంగాణ ప్రభుత్వానికి, కర్ణాటకకి, ఒరిస్సాకి, తమిళనాడుకి వెళ్ళిపోతుంది. మన రాష్ట్రంలో ట్యాక్సులు పే చేయట్లా, మన రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళకేమో డబ్బులు ఇస్తుంది పని చేయమని చెప్పి, వచ్చే లాభం ఏమో డీజిల్ మీద పక్క రాష్ట్రాలకు వెళ్తుంది. ఇది చాలా దుర్మార్గం. మీరు కాంట్రాక్ట్లోనే మీరు పొందుపరచాలి, మన రాష్ట్రంలోనే ఆయిల్ కొనాలి, మీరు ప్రొడ్యూస్ చేయాలని చెప్పి. వాళ్ళకి ఎక్కడ చౌక ఉంటే అక్కడికి పోయి మన రాష్ట్రంలో డబ్బులు తీసుకొని కాంట్రాక్ట్ రేటుకి అప్పుడు ప్రాజెక్ట్ తయారు చేసేటప్పుడు అక్కడున్న రేట్ల ప్రకారం వేస్తారు. వాళ్ళు మిగిలిన రాష్ట్రాల్లో డబ్బులు చౌకగా ఉందని చెప్పి కొనుక్కొస్తున్నారు. అది పెద్ద నేరం. అసలు మన రాష్ట్రంలో పన్ను కట్టకుండా ఎట్లా చేస్తున్నారు మీరు? ఈ ఎవిడెన్స్లన్నీ చూసి ప్రభుత్వం కళ్ళు తెరిచి తక్షణమే చర్య తీసుకోండి. అట్లాగే నిన్న పంజాబ్ ముఖ్యమంత్రి గారు రాజీనామా చేస్తూ చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు ఈ రా ఈ యొక్క ఇండియాలో ఎనభై ఏడు పర్సెంట్ ఆయన అమలు చేశాడు, నేను ఎనభై మూడు పర్సెంట్ చేశానని చెప్పాడు. అంటే దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలించారో మీరు నేర్చుకొని, మీకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి ఒకసారి అని చెప్పి మీరు అది చేయండి. అంతేగాని ఈ దుర్మార్గాలు, ఈ దౌర్జన్యాలు, అట్లాగే ఈ కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ మానేయండి. ఈ కరెంటు బిల్లులు మీరు ప్రమాణ స్వీకారం రోజు చెప్పారు కరెంటు బిల్లు పూర్తిగా తగ్గిస్తామని చెప్పి బైబిల్ పట్టుకుని ప్రమాణం చేశారు. ఏం జరిగింది కరెంటు బిల్లు? ఇసుక విధానం ఏమైంది? ఇవాళ ఇసుక టన్ను పదిహేను వందలు, మా ప్రభుత్వంలో ఫ్రీగా ఇసుక ఇచ్చాం. అట్లాగే ఇవాళ రోజువారీ కార్మికులకు పని లేదు, సిమెంట్ ఎంత రేటు పెరిగింది, ఐరన్ ఎంత రేటు పెరిగింది, మీరన్నీ ఇవన్నీ లిక్కర్ రేట్లు పెంచి ఇదంతా ఒక సిండికేట్ చేసి మీరు ఈ ఖజానా యొక్క సొమ్ముని లూటీ చేస్తున్నారు. ఈ లూటీతనాన్ని మానుకోండి. మళ్ళీ లూటీ చేస్తే తక్షణం ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా ప్రభుత్వానికి చట్టంలో ఎవరు తప్పించుకోలేరు. తప్పకుండా మీ మీద శిక్షింపు జరుగుద్ది, మళ్ళీ జరుగుద్ది చెబుతున్నాం, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ప్రజలు ఈ డీజిల్ రేట్లు పెరగటం వలన నిత్యావసర ధరలు పెరిగిపోయి మధ్యతరగతి పేదవాళ్ళకి చాలా భారంగా పెరిగి పెరిగిపోయింది. ఇది ఇమీడియట్గా తగ్గించండి అని డిమాండ్ చేస్తున్నాం. మీరు తగ్గించే వరకు మేము నిరంతరం మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ డీజిల్ రేటు పక్క రాష్ట్రాలతో పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.